బీబీఏ బీసీఏ బీకామ్ కంప్యూటర్ కోర్సులో లో శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కుకట్పల్లిలోని ఐ త్రీ డిగ్రీ కాలేజ్ ఎయిట్ త్రీ సిక్స్ సెవెన్ టూ వన్ ఫైవ్ టూ వన్ ఫైవ్ ఎవరు బిడ్డ అని తెలిసినంత వరకు ఐ విల్ గో ఫర్ ఫాస్ట్ ఆన్ డెత్ నాకు ఇద్దరు పేర్ల మీద ఇద్దరికి మీద డౌట్ ఉంది ఇప్పుడు ఆయన ఎందుకు సంతకం పెట్టారు పోతిరెడ్డి పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారు ఎంత సైన్ పెట్టారు సో ఆయన కూడా డిఎన్ఏ టెస్ట్ రావాల్సిందే శాంతి చెప్పిన ప్రకారము విజయసాయి రెడ్డి గారు కూడా డిఎన్ఏకి రావాల్సిందే అక్కడ ఉన్న వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే నేను వదలను ఇది నా జీవితానికి సంబంధించిన విష్యూ సాంఘికంగా నైతికంగా సంబంధించిన ఇష్యూ ఎంత పెద్దవాళ్ళని వదిలేదు లేదు నా ఆత్మగౌరవానికి సంబంధించిన ఇష్యూ ఇది కాబట్టి నాకు విజయసాయి రెడ్డి గారి మీద ఏమీ లేదు ఆ శాంతి చెప్పిందే నేను ఇక్కడ మేము ముందర పెడుతున్నాను కాబట్టి ఆయన ఏమి లేకపోతే టెస్ట్ గారికి డిఎన్ టెస్కి రమ్మను సార్ కానీ విజయసాయి రెడ్డి గారు కానీ లేకపోతే పోతిరెడ్డి సుభాష్ గారు కానీ ఒకవేళ విజయసాయి రెడ్డి కాకపోతే ఇదే మీడియా మిత్రుల ముందు సాష్టాంగ నమస్కారం చేసి బేషరతుగా సారి చెప్తాను సార్ బేస్ సరుతుగా సారి చెప్తాను సార్కి ఒకవేళ ఉంటే ఐ డోంట్ నో నెక్స్ట్ రిఫర్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి నాకు తెలియదు బట్ నా జీవితం అయితే పాడైపోయింది నాకు ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ కావాలి ఆ ఫాదర్కి బేబీ ఎవరో తెలియాలి చెప్పండి సార్ అవును ఇది నాదే సార్ ఇది ఇది వానిచ్చేది కాదు ఇది నా గోల్డే ఇది నా గోల్డే నేను అమెరికాకి వెళ్ళేటప్పుడు తెలియదు మధ్యలో వచ్చినప్పుడు తీసుకెళ్ళు అమెరికాలో వేసుకో నా గోల్డ్ నేను తీసుకెళ్ళడంలో తెలివి ఏం కావాలి సార్ ఓకే సార్ అదే సుభాష్ అని చెప్పింది నేను నెంబర్ కూడా సేవ్ సుభాషయం చేసుకున్నాను నా సుభాష్ ఎవరు నాకు తెలియదు కానీ అప్పుడు విన్నా అప్పుడు పేరే సేవ్ చేసుకోండి సుభాషన్ శాంతి దగ్గర పెట్టాను సార్ నా వైఫే నాకు ముత్తు ఫైనాన్స్ నా భార్య నాకు ముత్తు ఫైనాన్స్ నేను ఇప్పుడే బయటకు వచ్చాను సార్ నేను ఇప్పుడు ఏడు నెలల్లో ఫస్ట్ టైం ఐ కేమ్ బిఫోర్ ద మీడియా ఐ కేమ్ ఫస్ట్ టైం బిఫోర్ ద మీడియా ఐ హ్యావ్ ఎ థ్రెట్ ఐ హెన్షన్స్ నాకు భయాలు ఉన్నాయి స్కెటిజమ్స్ ఉన్నాయి ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకున్నాను నాకు ఆరు నెలలు వాళ్ళు రెండు ఏళ్ళు నడిపిన రంకు బంకుని నాకు ఆరు నెలలు టైం పట్టదా ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకు ఎవరైనా కానీ నాకు విజయ్ సార్ అంటే పెద్దలు సార్ నాకు సాయం చేశారు పర్టికులర్గా సిరించి రాసిస్టెంట్ ప్రొఫెసర్ ఐ నో అబౌట్ మీడియా వెరీ వెల్ దయచేసి సత్యాన్ని బతికించండి సత్యాన్ని బతికించండి లేని కూడా గొడవలు పెట్టద్దు విజయసాయి రెడ్డి కంటే తండ్రితో సమానము మరి దీనికి సొల్యూషన్ అలా వస్తా సార్ అమ్మాయి అబద్ధాలు ఆడుతుంటే హౌ కెన్ రిజాల్వ్ దిస్ ఇష్యూ ఇప్పుడు భార్య చెప్పినప్పుడు లీగల్కి పది ఏళ్ళు ఇరవై ఏళ్ళు పట్టొచ్చు సార్ నాకు ఇప్పుడు నాకు ప్రాణం పోతుంది నాకు నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు నాకు నిజా భార్య చెప్తే అయిపోతుంది కదా భార్య ఏమంటారు సార్